ఎవరేం మాట్లాడినా ఇన్ఫ్లుయెన్స్ అవ్వను, కానీ యూట్యూబ్లో వీడియోస్కి మాత్రం ఇన్ఫ్లుయెన్స్ అవుతా. వీడియోస్ చూస్తూ ఉంటే రాయలసీమ special ఎర్ర కారం దోశ అని కనిపించింది. ఇంకా వెంటనే ప్రిపేర్ చేసేసా. కారం ప్రిపేర్ చేసేది వీడియో తీయలేకపోయాను, కానీ ఎలా ప్రిపేర్ చేశాను అని యాజ్ it is చెప్తాను వినండి. ఒక మిక్సీ జార్లోకి కూరల్లోకి యూజ్ చేసే కారం లేదా నాలుగైదు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చితో పాటు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, నాలుగైదు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్లేవర్స్ ఇష్టమైతే కొంచెం జీలకర్ర అండ్ వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయకుండా మిక్సీ పట్టా. ఇలానే పచ్చిగా అయినా దోశ మీద స్ప్రెడ్ చేసుకోవచ్చు అంట. కానీ నేను ఇంకో ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే ఉల్లిపాయలు పచ్చి వాసన లేకుండా ఉంటాయి. ఇంకా దోశ వేసేసుకొని దోశ పైన కారం స్ప్రెడ్ చేసుకొని తినడమే. చట్నీ కంటే కూడా చప్పిడి పప్పు ఎర్ర కారం దోశలకి పర్ఫెక్ట్ కాంబినేషన్. గుడ్డు పగిలిన చోట బియ్యం పిండి వేస్తే నీచు స్మెల్ రాదు అని చెప్పారు కదా, అదైతే బాగా వర్కౌట్ అయింది.